కృపాభరితుడా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మను స్తుతించి కీర్తిస్తున్నాము. తండ్రి, మా పట్ల మీరు కనికరాన్ని చూపెట్టి ప్రతి దినము కూడా నూతన వాత్సల్యముతో మా పట్ల దయ చూపెడుతూ ఉన్నారు తండ్రి. అందుకే మేము నిర్మూలము కాకుండా ఉన్నవారము తండ్రి. మా యొక్క ధనము, బలము, తెలివితేటలు మమ్మల్ని రక్షించను లేదు, బ్రతికించను లేదు. నీ ఉచితమైనటువంటి కృప ద్వారా మేము రక్షించబడితిమి. నీ ఉప ఉచితమైన కృప ద్వారానే మేము సజీవులుగా ఉన్నాము, ఆరోగ్యవంతులుగా ఉన్నాము. మా కుటుంబంలో అందరూ క్షేమంగా ఉన్నాము తండ్రి. గత ఏడాది ఎమాన్యుయేలు పరిచర్యల నిమిత్తమై ఎంతోమంది కన్నీరు కార్చారు ప్రభువా. ఎంతోమంది ఉపవసించారు, ఎంతోమంది జాగరణములు ఉన్నారు, ఎంతోమంది ప్రభ వారి సుఖ సంతోషాలను మానుకొని ఈ పరిచర్య కొరకు చేతులు చాపి సహాయం చేశారు తండ్రి. అందుకే ఎమాన్యుయేలు పరిచర్యలో ఉన్నటువంటి ప్రతి భాగాన్ని మీరు నడిపిస్తూ ఉన్నారు. ఇమాన్యుయేలు పరిచర్యలలో పనిచేస్తున్న దైవ సేవకుల కుటుంబాలను, వారి భార్యలు, వారి పిల్లల్ని మీరు ఆదరిస్తూ ఉన్నారు, నడిపిస్తూ ఉన్నారు. కేవలం ఎంతోమంది బిడ్డల దయా దాక్షిణ్యములు, మీ ప్రేమను బట్టి ఆ బిడ్డలు మాకు సహాయం చేస్తూ ఉన్నారు తండ్రి. మానక చేస్తున్న ప్రార్థనలు, మానక చేస్తున్న ఆర్థిక సహాయాలు, వీటన్నింటిని బట్టి స్తోత్రాలు తండ్రి. ఎంతోమంది బిడ్డలు ప్రభా, నేను ఎరగని బిడ్డలు కూడా సహాయం చేస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ ఈ నూతన సంవత్సరాన అద్భుత రీతిగా ఆశీర్వదించండి, ఆశీర్వదించండి, అద్భుత రీతిగా అభివృద్ధి చేయండి. సమస్త ఘనత మహిమలు మీకే యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం పదవ తారీఖు రెండు వేల ఇరవై ఆరు శనివారం. నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయము. ప్రియులారా, నాలుగవ వచనంలో ఉన్న విషయాలు మాట్లాడుతూ ఉన్నాను. కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేశాను.
అని ఆయన నెహెమ్యా గారు చెప్తూ ఉన్నారు. ప్రియులారా, నెహెమ్యా ఎంతో సుఖ సంతోషాలతో తాను తన కుటుంబము జీవిస్తూ ఉన్నారు. అయితే తన ఏడ్పు, తన ఉపవాసము, తన కన్నీరు, తన దుఃఖము ఆకాశమందున్న దేవుని వైపు చూసి విజ్ఞాపనములు చేయడము, ఇవన్నీ దేనికి అంటే యెరూషలేము పట్టణాన్ని గురించి చెరపట్టబడినటువంటి బిడ్డలు అవమానంతో దుఃఖంతో ఉన్నారని చెప్పి ఆయన అంతగా వేదన పడుతూ ఉన్నాడు. దైవ జనాంగమా, మన కళ్ళ ముందు ఎంతమంది బిడ్డలు సాతానుడి చేత చెరపట్టబడ్డారు, ఎంతమంది, ఎన్ని దేవాలయాలు, ఎన్ని ప్రార్థనా మందిరాలు అనవసరంగా దేవుని పేరు చెప్తూ దయ్యపు క్రియలు కలిగినటువంటి వారు ఎంతమంది లేరు. ఎన్ని తప్పుడు బోధలు లేవు, ఎన్ని తప్పుడు సిద్ధాంతాలు లేవు, ఎన్ని విధములైనటువంటి ఆచారాలు లేవు, పద్ధతులు లేవు. ఎన్నో సంఘాలు నాయన ఆ సంఘములకు సంబంధించిన ఆస్తిపాస్తులను గురించి పోట్లాడుకుంటూ కోర్టులకు వెళ్ళి మందిరాలు తాళం వేయలేదు, భూములను అమ్మేయలేదు. ఎంతోమంది దైవ సేవకులు ఈ ప్రాంతానికి వచ్చి మిషనరీలుగా పనిచేసి వారు ఆఖరికి దిక్కులేని చావు చనిపోయారు. వారి బంధువులు ఎవరూ రాలేదు, వారి బంధువులు ఎవరూ వారి కొరకు ఇక్కడికి వచ్చి కన్నీరు కార్చలేదు, ఇక్కడ చనిపోయారు. అలాగా వారు కష్టపడి సంపాదించిన ఆస్తిపాస్తుల నిమిత్తమై ఎంతమంది ఈ రోజున భయంకరంగా పోట్లాడుకుంటున్నారు. ప్రియులారా, ఎన్ని కోట్ల రూపాయలు తినేస్తూ ఉన్నారు, ఎంతగా దేవుని సొమ్ముని నాశనం చేస్తున్నారు. ప్రియులారా, గమనించవలసిన విషయం, ఈ రీతిగా ఎంతోమంది పాడైపోతున్నారు, ఎందరో యవనస్తులు నాశనమైపోతున్నారు, ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమైపోతూ ఉన్నాయి, ఎంతోమంది మద్యపానానికి గురైపోయారు, పేకాటకు గురైపోయారు, ఎంతోమంది ఈ ఈ యొక్క పనికిరాని కార్యాలు, వ్యభిచారాలు, మత్తు పానీయాలు వీటికి లోనైపోయారు. ఎంతోమంది జీవితాలు పాడైపోతూ ఉన్నాయి. వారి గురించిన చింత మనకు లేకపోతే ఎలాగా? మనం బాగున్నాము అని సంతోషిస్తామా? లేకపోతే నాకు అన్నీ ఉన్నాయి అని సంతోషిస్తామా? అన్నీ ఉన్నాయి, అన్నీ ఇచ్చిన దేవుని కొరకు ఏదైనా ఒకటి చేద్దాం. మనం బాగున్నాం, సంతోషంగా ఉన్నాం, నిన్ను సంతోషంగా బాగుగా వచ్చిన దేవుని కొరకు ఏదో ఒకటి చేద్దాం.
ప్రియులారా, గమనించాలి, ఏం చేయాలి? ఎందరో నీ కళ్ళ ముందు నాశనమైపోతున్నవారు, దేవుని నమ్ముకున్నవారు, దేవుని నమ్మని వారు ఎంతగానో పాడైపోతున్నారయ్యా. వాళ్ళందరి గురించి కన్నీరు కార్చే ఆ అనుభవంలోనికి నువ్వు వెళ్ళాలి. పరలోకంలో ఉన్న దేవుని వైపు చూసి, తండ్రి వీరందరినీ కూడా రక్షించండి అయ్యా, ఈ కుటుంబాలను చక్క చేయండి అయ్యా. ఎంతోమంది బిడ్డలు ప్రభా సిగరెట్లతో, బంగాకు, పాన్ పరాగు, ఎన్నో గుట్కా ఇటువంటి వాటితో నాయన క్యాన్సర్లు వచ్చి చనిపోతున్నారయ్యా. ఎందరో స్వామి, ఎందరో, దయచేసి వాళ్ళందరినీ కనికరించయ్యా. ఎందరో పార్టీలని చెప్పి ఈ పార్టీ ఆ పార్టీలని చెప్పి గొడవలు పడి ఒకరినొకరు చంపేసుకుంటున్నారయ్యా. కుటుంబాలు అనాథగా మిగిలిపోతున్నాయ్యా. ఎందరో క్రైస్తవులు స్వామి అయ్యా నా తండ్రి మందిరపు స్థలాలను అమ్ముకుంటూ దౌర్జన్యం చేసుకుంటూ కోట్లకు కోట్లు తీసేసుకుంటున్నారయ్యా. దయచేసి నాయన అటువంటి వారిని కూడా మార్చండి అయ్యానని విజ్ఞాపనం చేసే బిడ్డలుగా మనము మారాలి, మనం మారాలి. ఎంతసేపు నేను నా ఇంటి వారు, ఎంతసేపు నా బంధువులు, నా స్నేహితులు, నా తల్లిదండ్రులు, నా పిల్లలని మన చుట్టూ మనము తిరిగితే కాదు. దేవుని పాదాల చెంత మొరపెట్టి విజ్ఞాపనము చేసే విజ్ఞాపనకర్తలుగా మారాలి. ఆకాశమందున్నటువంటి దేవుడు చాలా గొప్పవాడు. ఆయన గొప్ప దేవుడు, భయంకరుడైన దేవుడు. నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు వారిని కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరిచే దేవుడు ఆయన. ప్రియులరా, చెవియొగ్గి నీ నేత్రములు తెరిచి నీ సన్నిధిని దివారాత్రములు నీ దాసులైన ఇశ్రాయేలీల పక్షముగా నేను చేయి ప్రార్థన అంగీకరించుము అని నెహెమ్యా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నీ చెవి యొగ్గండి ప్రభా, నీ నేత్రములు తెరిచి నీ సన్నిధానంలో దివారాత్రాలు ప్రార్థన చేసేటటువంటి నన్ను చూడండి ప్రభా, నా ప్రార్థన అంగీకరించండి అని ప్రభు మొరపెడుతూ ఉన్నాడు. ప్రియులారా, గమనించాలి, దివారాత్రములు నీ దాసురా దాసులైన ఇశ్రాయేలీల పక్షముగా నేను చేయి ప్రార్థన అంగీకరించండి, చెవి ఒగ్గండి. యేసు ప్రభుల వారిని ప్రభుల వారిని ఆయన ఆ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. చెవి ఒగ్గండి ప్రభా, నేను నా తండ్రి ఇంటి వారును పాపం చేసి ఉన్నామయ్యా, నీ ఎదుట బహుగా అసహ్యముగా ప్రవర్తించితిమయ్యా అని మొరపెడుతూ ఉన్నాడు. దయచేసి గమనించాలి. వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. రెండవ రాజుల గ్రంథము పంతొమ్మిది పదహారు. యెహోవా చెవి ఒగ్గి ఆలకించండి, యెహోవా నీ కన్నులు తెరిచి దృష్టి ఉంచండి. జీవ జీవము గల దేవుడు అయిన నిన్ను దూషించుటకై సన్హెరీబు పంపిన వాని మాటలను చెవిని పెట్టండి. అయ్యో, ఎందరో జీవము కలిగినటువంటి దేవుడైన నిన్ను ప్రభ దూషించేవారున్నారు, నీ జనమును ద్వేషించేవారున్నారు, నీ జనమును చంపేవారున్నారు, నీ జనం మీద తిరుగుబాటు చేసేవారున్నారు. నిష్కారణంగా ఎంతోమంది ప్రభ మాకు విరోధులై నిలబడుతున్నారయ్యా. అలాంటి వారి విషయమై చెవి ఒగ్గి మా ప్రార్థన ఆలకించి మీ కన్నులు తెరిచి మమ్మల్ని దృష్టించి చూసి ఆ భయంకరమైన పరిస్థితుల నుండి మాకు విడుదల కలుగజేయమని ప్రభుల వారిని మొరపెట్టేవారుగా మనం ఉండాలి. దేవుని వాక్యంలో చదువుకున్నట్లయితే కీర్తనాకారుడైనటువంటి అంటున్నాడు, తండ్రి లేని వారికిని నలిగిన వారికిని న్యాయము తీర్చుటకై నీవు వారి హృదయము స్థిరపరిచితివి, చెవియొగ్గి ఆలకించితివి అనని. ప్రియులారా, కీర్తన పది పద్దెనిమిదవ వచనంలో ఆ రీతిగా రాయబడి ఉంది. యెహోవా లోకులు ఇకను భయకారకులు కాకుండానట్లు బాధపడు వారి కోరికను నీవు విని ఉన్నావు. తండ్రి లేని వారికిని నలిగిన వారికిని న్యాయం తీర్చుటకై నీవు వారి హృదయం స్థిరపరిచితివి, చెవియొగ్గి ఆలకించితివి అంటున్నాడు. కాబట్టి ఈ రోజున ప్రభుల వారు చెవియొగ్గి మన ప్రార్థన ఆలకించాలి, మన మొర ఆలకించాలి. నెహెమ్యాలాగా మనము కూడా కన్నీటితో ప్రభు పాదాల చెంత నాశనమైపోతున్న ప్రజలను వారు ప్రభుని ఎరిగిన వారా ఎరగని వారా అనేటటువంటి ఆలోచన లేకుండా ప్రతి వారి కొరకు ఆయన పవిత్రమైన పాదముల చెంత కన్నీరు కార్చే ఆ అనుభవంలోకి మనం వెళ్ళాలి. దేవుని పిల్లలు గమనించాల్సింది, ఎంతకాలం మనం మౌనంగా ఉందాము? సర్వశక్తిమంతుడైన దేవుడు మన కన్నీటిని చూసి ప్రజలకు ప్రతిఫలం ఇవ్వాలని ఆశిస్తూ ఉన్నాడు. ఆ గొప్ప ప్రార్థన అనుభవంలోనికి ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ నడిపింపబడుదురుగాక. ఆమెన్, ఆమెన్. ఆరవ వచనమే చెప్తూ ఉన్నాను.